శ్రీనాథ మహాకవి కాశీఖండంలోనే వ్యాసుడి భిక్షాటన సందర్భంలో అన్నపూర్ణాదేవి వ్యాసునితో చెప్పిన పద్యం ఇది. అనవుడు నల్ల నవ్వి కమలానన ఇట్లను లెస్సగాక యో మునివర నీవు శిష్యగణముంగొని చెయ్యన రమ్ము విశ్వనాథుని కృప పేర్మి నెందరతిథుల్ చనుదెంచిన గామధేనువుంబనిగొనినట్లు పెట్టుదు నపారములైన యభీప్సితాన్నముల్. ఇక్కడ చూడండి, ఆ నవ్వుడు నల్ల నవ్వి అన్నటువంటి వ్యాసునితో మెల్లగా నవ్వి కమలానన ఇట్లను, కమలాననం వంటి ముఖం కలిగిన పార్వతీదేవి ఇలా అన్నది, లెస్సగాక అలానే కానివ్వు, ఓ మునివర ఓ మునివర నీవు నీ శిష్యగణమున్ బనిగొని వెంటనే తీసుకొని చెయ్యన రమ్ము, వెంటనే తీసుకొని రమ్ము. పేరు విశ్వనాథుని యొక్క ప్రేమ చేత ఎంతమంది అతిథులు వచ్చినా కామధేనువే నా ఇంట్లో ఉందేమో అన్నట్టు నచ్చిన భోజనాన్ని పెడతాను అని చెప్పినది.